వైసీపీ చేస్తున్న దుష్ప్రచారాన్ని కూటమి నాయకులు, కార్యకర్తలు తిప్పికొట్టాలని ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందిస్తామని ఆయన తెలిపారు. విజయనగరం జిల్లా Lakkavarapukota Mandal భూమిరెడ్డిపాలెం, లచ్చంపేట, పోతంపేట గ్రామాలలో ఇంటింటికి తిరుగుతూ పెన్షన్ లబ్ధిదారులతో మాట్లాడారు. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి వివరాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ వాళ్లు దుష్ప్రచారం చేస్తున్నా వాటిని ఖండిస్తూ ప్రతి ఒక్కరికి పెన్షన్ అందేలా చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ చొక్కాకుల ముల్లునాయుడు, మండల పార్టీ అధ్యక్షులు గొంప వెంకట్రావు, మాజీ జెడ్పీటీసీ కరెడ్ల ఈశ్వరరావు, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పడ్డాయి డబ్బులు? ఓకే. అబ్బో, రెండు పథకాలు నీ దగ్గర ఉన్నాయి. మరి నాకు అప్పు ఇవ్వచ్చు కదా బండి ఆయిల్కి.
తల్లికి వందనం అడగండి. తల్లికి వందనం
సంతోషమేనా?
ఎంత వస్తుంది అయ్యా ఇప్పుడు నీకు? గట్టిగా చెప్పు, వీడియో చేస్తున్నాడు.
4000 అని చెప్పు.
ఈ పెన్షన్ ఎవరిచ్చారు? ఈ పెన్షన్ ఎవరిచ్చారు? సతీష్ ఇచ్చాడు కదా.
చంద్రబాబు గారి పరిపాలన బాగుందా? అనదా సుఖీభవ పడ్డాయి డబ్బులు? ఓకే. అబ్బో, రెండు పథకాలు నీ దగ్గర ఉన్నాయి. మరి నాకు అప్పు ఇవ్వచ్చు కదా బండి ఆయిల్కి.
తల్లికి వందనం అడగండి. తల్లికి వందనం.